Hello friends, welcome to Suji's VR vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala tea టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం అన్నమాట. ఫస్ట్ ఈ masala tea రెడీ చేసుకోవడానికి డికాక్షన్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం తీసుకునే పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మనం హీట్ చేసుకోవాలి, కాచి ఉంచుకోవాలండి. సో చూసారు కదా, ఒక స్టవ్ మీద నేను ఇక్కడ పాలు హీట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద ఇంకొక బౌల్ తీసుకొని ఇక్కడ నేను డికాక్షన్ రెడీ చేసుకుంటున్నాను. సో దానికోసమే నేను ఇక్కడ ఒక చిన్న కప్పుడు వాటర్ అనేవి తీసుకున్నాను. సో ఇక్కడ 1 కప్ ఎందుకు తీసుకున్నాను అంటే 2 మెంబర్స్కి మాత్రమే ఇక్కడ నేను tea అనేది రెడీ చేస్తున్నాను, masala tea అనేది. సో ఇక్కడ మనం ఇక్కడ వాటర్ వేసాం కదా, ఈ వాటర్లో అల్లం పైన చిన్న అల్లం ముక్క తీసుకొని దానిపైన ఉన్నదంతా చెక్కేసుకొని దాన్ని దంచుకొని వేసుకోవాలండి ఇలాగా. నెక్స్ట్ ఇందులోకి చిన్న చెక్క, సో ఇక్కడైతే నేను అల్లం వేసుకున్నాను. దాని తర్వాత చెక్క లవంగాలు యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం చిన్న ముక్క 2 లవంగాలు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి మనకి ఇక్కడ వాటర్ అనేది బాగా హీట్ అయిపోవాలి. సో నెక్స్ట్ ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను, యాలకుల పొడి అనేది. సో ఇది కూడా వేసేసుకొని సో మనమైతే ఇక్కడ గెరిటె పెట్టేసుకోవాలండి. గెరిటతో తిప్పుకుంటూ మనం దీన్ని కలుపుకొని సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం tea పొడి వేసుకున్నాను. tea పొడి మనం ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిపేసి మనం వేసుకున్న వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఒక కప్ తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్ వచ్చేంత వరకు కూడా మనం బాగా మరిగించాలి. సో చూసారు కదా, ఇక్కడైతే బాగా మరిగిపోయినాయి, మంచి కలర్ కూడా వచ్చేసాయి. నెక్స్ట్ ఇందులోకి షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. షుగర్ కూడా 2 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని కూడా కొంచెం సేపు కరగనించేసేయాలి. సో ఇక్కడ మనకి ఎంత బాగా మరిగితే అంత బాగా టేస్టీగా ఉంటుందండి ఈ masala tea అనేది. సో మసాలా అన్నాం కాబట్టి ఇక్కడ చెక్క లవంగాలు యాడ్ చేశాను. సో అలా మసాలా వద్దు అనుకుంటే ఓన్లీ అల్లం ఇలాచీ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి నేను పాలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్ వాటర్కి 1 కప్ వరకు పాలు అనేవి యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను పాలు పోసేసుకుంటున్నాను. సో చాలా చిక్కగా ఉంటుందండి మనకి tea అనేది, అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే దీన్ని కూడా మనం బాగా 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా ఉడికించేసేయాలి, బాగా ఇలా కాచుకోవాలి. సో ఇలా మనం గెరిటితో తిప్పుకుంటూ ఉండాలండి. సో బయట మనం ఎక్కడైనా tea షాప్స్లో కూడా చూస్తే ఇలాగే తిప్పుతారు కదా. సో ఇలా తిప్పుకుంటేనే మనకి tea అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో కొంచెం సేపు ఒక 2-3 పొంగులు వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో మనం ఏదైతే తీసుకున్నామో గ్లాసెస్లో ఇలా వడకొట్టుకోవాలి. మనము ఇలా వడకొట్టుకొని తీసుకుంటే masala tea అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. సో ఇలా మనం masala tea రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సో చాలా రిలాక్సేషన్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ ట్రై చేయండి. Simple recipe and subscribe to my channel Suji's VR vlogs. Bye.